అమ్మాయి ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగుంటారు మరి, ఉండాలి కదా మరి. బాగు బాగుంటేనే మనకి అన్ని విధాలుగా చక్కగా జరగాలంటే మనం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నేను చూడాలి, ఒకటేనే. ఇప్పుడు జుత్తుకి మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం. ఈ జుత్తుకు తయారు చేసింది దేనికంటే ఎక్కడికక్కడే చిన్న చిన్న ఎంట్రుకలు బంగ్ అదే పిచ్చుకలు పట్టులాగా ఉంటాయి కొంతమంది ఎంట్రుకలు. అవి దువ్వునా కానీ ఉండవు, పైకి లేచిపోతుంటాయి. దువ్వునా కానీ సాపీగా రావు. సాపీగా రావడానికి, జుత్తు రాలకోకుండా ఉండడానికి, సుండ్రు కూడా మతుమాయం చేసేయడానికి పెడుతున్నాను. రండి సూత్రు కానీ తలకి ఇప్పుడు మా అమ్మాయే పెట్టుకుంటుంది, చూపిస్తాను రండి. ఇగమ్మా ఇవి అవిసె గింజలు, అవిసె గింజలు అమ్మా ఇవి చూడండి ఒకసారి, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఇవి తీసుకొని ఏం చేస్తున్నానంటే రాత్రి నానబెట్టాను, శుభ్రంగా నానేయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవి తీసుకొని బాండి పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆ బాండిలోని ఇవి వేసుకోవాలి. రాత్రి అంతా కొంచెం నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. పొద్దున్న ఇప్పుడు మరగబెట్టేటప్పుడు ఈ నీళ్ళు చాలవు, నేను చూపిస్తాను మీకు. చూడండి, నేను పోసాను ఒక గ్లాస్ నీళ్ళు, ఏమాత్రం నీళ్ళు చాలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే మామూలు మా మీడియం మంట అంటే మరి సిమ్లో పెట్టమాకండి, ఒక మామూలు మంట పెట్టి దగ్గరుండండి. దగ్గరుండి రెండే రెండు పొంగులు రావాల, ఎక్కువ వచ్చాయనుకో బంకలాగండి, మనం మా జల్లి పట్టుకున్నా కానీ దిగదు ఇది. అందుకని చెప్పి నేను దగ్గరున్నాను, పెద్ద మంట పెట్టాను. ఇదిగోండి అమ్మా, ఇలా ఏడుగా ఉన్నప్పుడే జల్లెల్లో పెట్టి పోసేసుకోండి, లేకపోతే బంకలా వచ్చేస్తుంది అనమాట. ఆ నీళ్ళు కూడా మనకు ఉండవు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని కొంతమంది చాలామంది పొయ్యి మీద పెట్టేసేసి బంకలా ముద్దలాగా అయిపోయిన దాకా ఉంచేస్తున్నారు. అది ఉంచేసి గుడ్డ తీసుకొచ్చి గుడ్డలో వడప, అది వత్తదా? రాదు, దేనికి రాదు. ఈ రకంగా చేసి ఈ జల్లెడితో వడపోసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇది కొంచెంసేపు కానీ ఇలా ఉన్నదనుకో, ఇది ఇది అదే రకంగా గట్టిపడిపోద్ది, బంకలాగే అయిపోద్ది. నీ ఏడు మీద ఉంపాను కాబట్టి ఇలా ఉన్నది. ఇగమ్మా ఈ మెంతులు రాత్రి నానబెట్టా. ఈ మెంతులు చూడండి ఎలా నానిపోయినాయో మెంతులు. ఇలా రాత్రి నానబెట్టుకున్న తర్వాత ఒక గింజ ఉబ్బినట్టు వచ్చినాయి అన్నమాట. చూడండి తీస్తుంటే ఎంత ఇనుగా ఉన్నాయో అసలు, వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి మనం మిర్చీలు వేసుకొని రుబ్బుకుందాం. ఇప్పుడు మిర్చి జారు తీసుకోండి. ఈ నానబెట్టుకున్న మెంతులు లేవు, నీళ్ళతోనే వేసేయండి.
ఇదిగోండి అమ్మ, మందార పువ్వులు రెండు పువ్వులు తెచ్చాను. ఇప్పుడు చాలా బాగుంటాయి తలకి, అందుకని చెప్పి తలకని వెళ్ళి తెచ్చాను అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి మనం వేద్దాం, ఇందులోనే మిర్చిలోనే వేద్దాం. ఏంటంటే ఇదిగో ఎక్కడైనా మీకు పేను కొడుకు కొడుకులాగా ఉండులాగా ఉంటే మీ తలలోనూ ఏం చేస్తారంటే, ఇదిగో ఈ కంకున చూడు, ఇలాంటివి ఇలాంటి పువ్వులు తీసుకొచ్చి రుద్దితే పొద్దున్నే పాసి మొక్కనే తీసుకెళ్ళినామి ముఖం కడగకూడదు, రాసుకున్నామి ముఖం కడగకూడదు. చెట్టు కాడ తీసుకెళ్ళి వాళ్ళని అడిగి, మీకు చెట్లు లేకపోతే అడిగి రుద్దితే ఎంట్రుకలు వచ్చేస్తాయి ఇంకా మీకు.
అంటే ఇది ఇదే కదమ్మా, ఇదేగా, ఇదిగోండి ఇది అంటే మా ఐదు రెక్కల మందారం ఇది, ముద్ద మందారం కాదండి,
ఇలా ఈ పువ్వుతో సహా పువ్వుతో సహా పెట్టిన ఐదు రెక్కలు ముద్ద మందారం వాడకూడదు
ఐదు రెక్కలే. అంటే మనం పొద్దున్నే లెగుస్తాం కదా, లేచిన తర్వాత ఎవరికైతే పేను కొరికిందో వాళ్ళు బ్రష్ చేయకూడదు. ఆ తర్వాత వెళ్ళిన తీసుకొని వెళ్ళి రుద్దే ఆమె కూడా బ్రష్ చేయకూడదు. ఇద్దరు బ్రష్ చేయకుండా వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలాంటి పువ్వు తీసుకొని బాగా ఎక్కడైతే పేను కొరికిన దగ్గర జుట్టు పోయిందో అక్కడ ఇద్దరు ఆమెకి తలకి బాగా రుద్దాలి. రుద్దితే అలా ఎన్ని రోజులు మీరు రుద్దుతూ ఉంటే అది వస్తూ ఉంటుంది. ఆ జుట్టు వచ్చినప్పుడు ఆపేయచ్చు. కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ పొద్దున్నే పరగడుపునే వెళ్ళాలి, బ్రష్ చేయకుండానే చేయాలి ఇద్దరు కూడా, అంతే కదమ్మా.
అంతే. ఇప్పుడు నేను తీసుకునేది మందార ఆకు చూడండి, శుభ్రం కడుక్కోవాలి తెచ్చి, ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటాయి కదా, శుభ్రం తెచ్చి కడుక్కొని ఇప్పుడు మనం వేస్తాం ఇందులో.
ఇది నిజంగా చా ప్యాక్ మాత్రం చాలా బాగుంటుందండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. జుట్టు పూర్తిగా రాలిపోయి అసలు పెరగట్లేదు అనుకున్నప్పుడు ఈ ప్యాక్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జుట్టుకు మాత్రం ఇబ్బంది లేదు మీకు.
మేము రాసుకుంటున్నాం కదా, మాకు కావాలనే ఇప్పుడు మనం రాస్తున్నాం.
ప్యాక్ అయితే మేము పెట్టుకుంటానే ఉంటామండి ఖచ్చితంగా. ప్యా అంటే మనం ఇప్పుడు హెల్తీగా ఉండాలంటే తింటూ ఉంటాం కదండి, అలాగా మన జుట్టు కూడా హెల్తీగా ఉండాలంటే కొన్ని ప్యాక్స్ ఆయిల్స్ అప్లై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది మన జుట్టు కూడా. మందారాకు చాలా మంచిదండి.
ఈ మందార ఆకు తీసుకొని కుంకుడుకాయలు నానబెట్టుకొని నైట్ నానబెట్టేసి అందులో ఈ మందారాకు ఆ కుంకుడుకాయలు గట్టి పిసికిసామనుకో ఎంత బాగుంటుందో తల. ఒకసారి చెయ్యండి, అలా పిసికిసి అలా వేసుకోకూడదు నెత్తి మీద. ఇప్పుడు మేము ఎలా వడపోసాము అలా వడపోయాలన్నమాట. వడపో ఇలా జల్లెడతో వడపోసుకొని నెత్తి మీద పోసుకోవాలి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఒకసారి చెయ్యండి, పెద్దమ్మకి మీరు మీరు మెసేజ్ పెట్టండి.
ఇప్పుడు మనమైతే ఈ ప్యాక్కి సంబంధించి ఇందులో వేసుకున్నాం కదా, ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకొని రావాలండి. కాకపోతే ఇంకా ఆ నీళ్ళు చల్లగా అవ్వలేదు, ఈ నీళ్ళు ఇంకా చల్లగా అవ్వలేదు. ఇందులో కొద్దిగా పోద్దాం అంటే పోసి తిప్పుదాం అంటే కొద్దిగా చల్లగా అవ్వాలి. కానీ ఇప్పుడు మనకి పెద్దమ్మ చెప్పింది చూసారా, ఇప్పుడు చెప్పింది అంటే షాంపూ, రకరకాల షాంపూలు వాడుతున్నారు కదా, ఆ షాంపూ వాడకుండా పెద్దమ్మ చెప్పినట్టుగా కుంకుడుకాయలు మందార ఆకు కలిపి మీరు తయారు చేసుకుంటే షాంపూ లాగానే ఉంటుందండి, చెత్తలాగా ఏమి ఉండదు.
అవును,
మీరు పోసుకుంటే
షాంపూ కూడా పోసుకోవాల్సిన అవసరం లేదు ఇలా చేస్తే.
అవును చాలా బాగుంటుంది మీకు అసలు రిజల్ట్. కావాలంటే షాంపూ పెద్దమ్మ చేసి చూపిస్తుందిలేండి ఎలాగా అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకుందాం. అవిసె గింజలు చూసారా బంకలాగా ఇంకా కొద్దిగా
చూసావా బంక ఎలాగంటిసిందో
ఇంకొద్దిగా వేడిగా ఉంది అయినా పోసేసాను. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇది నీళ్ళు పోయకుండానే మనం మిక్సీ పట్టుకొని రావాలి. చూడండి ఎంత మెత్తగా.
చూడండమ్మా, ఇది ఎంత బాగా మెత్తగా నలిగిందో. ఈ మెత్తగా నలిగిన తర్వాత మనం నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటుంది, అదే బరక్ బరక్ అనుకో పడిపోతూ ఉంటుంది. ఇలాగ రుబ్బుకోవాలి. నీళ్ళు ఒక్క సుక్కోసామా అసలు ఇలా ఎందుకు వేయలేదంటే మెంతుల్లో ఉన్నాయి కదా నీళ్ళు, అవి ఆ గింజల్లో నీళ్ళు వడపోసాము కదా, అవి అవి మొత్తం అవి వేసాము, ఇవి రుబ్బిసాము. చూడండి ఎలా ఉందో అసలు సూపర్గా ఉంటుంది. ఇక మీరు ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి, ఎంత సూపర్గా ఉంటుందో మీకే తెలిసింది. మేము చెప్తే మీకు తెలుస్తుంది కానీ ఎలాగైనా సరే అంత ఇది ఉండదు కదా, మీరు పెట్టుకుంటే మీకు తెలుస్తుంది బాగా.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి, అసలు భయపడద్దు. నేనే ఇప్పుడు పెట్టుకొని చూపిస్తానుగా, మీరు భయపడకుండా చక్కగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. రకరకాలుగా అంటే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టుకొని కాస్ట్లీ వాడుతున్నారు హెయిర్ ఆయిల్స్ కానీ అలాగే హెయిర్ ప్యాక్కి సంబంధించి కానీ. అవన్నీ వద్దు, ఈ మన ఇంట్లో ఉన్నవే పాత రోజుల్లో వాడినవే. జుట్టు కూడా చాలా బాగా బలంగా పెరుగుతుంది, రాలదు, నల్లగా ఉంటుంది కూడా, తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా చేస్తుంది ఈ ప్యాక్ అయితే. అంత మంచి ప్యాక్ ఇది. ఇగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు నా హెయిర్కే నేను అప్లై చేసి చూపిస్తున్నాను. పెద్దమ్మ వీడియో తీస్తుంది, ఎలా తీస్తుందో తెలియదు కానీ తీయమని చెప్పాను. ఇప్పుడైతే నేను ఫుల్గా మొత్తం స్కాల్ప్ మీద బాగా అప్లై చేసుకున్న తర్వాత మిగిలి ఉంటే జుట్టు మొత్తానికి కూడా అప్లై చేసుకోండి. ఫస్ట్ పాయకు పాయ తీసుకుంటూ లోపలికి బాగా ఇంకిపోయేలాగా మీరు అప్లై చేసుకుంటే ఏదైనా ఎక్కడైనా తెల్ల వెంట్రుకలు ఉన్నా కానీ రాకుండా అరికడుతుందండి. వస్తున్నాయి అనుకున్నప్పుడే మీరు ఈ ప్యాక్ తయారు చేసుకొని అప్లై చేసుకుంటూ ఉంటే ఇబ్బంది ఉండదు. చాలా వరకు తెల్ల వెంట్రుకలు కంట్రోల్ చేస్తుంది, జుట్టు రాలకుండా కూడా ఆపుతుంది. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దానికి తోడు అసలు జుట్టు నిగ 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 ఆడుద్దండి తలస్నానం చేసిన తర్వాత. తలస్నానం చేసుకొని నేను చూపిస్తానుగా చూడండి, చాలా బాగుంటుంది. హెయిర్కి నేను అప్లై చేసి చూపిస్తున్నాను. లోపలికి కూడా బాగా అంటుకునేలాగా మసాజ్ లాగా చేస్తున్నానండి నేను. జుట్టు నాది మొదటి నుంచి కూడా పెద్దమ్మ ఇలా ప్యాకులు వేస్తూనే ఉంటుంది నా హెయిర్ చిన్నప్పటి నుంచి కూడా. అలా ప్యాకులు వేయడం వల్ల ఏమో కానీ జుట్టు చాలా లాంగ్గా ఉంటుంది. ఇంకా నేనే కట్ చేస్తూ ఉంటాను. పెద్దమ్మ జుట్టు కూడా చాలా పెద్దది. ఇలా ప్యాక్స్ ఆయిల్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటామండి. ఎంతైనా మనం ప్యాక్స్ వేసుకుంటూనే ఉండాలి, ఆయిల్స్ రాస్తూనే ఉండాలి, అప్పుడే మన హెయిర్ అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది.
ఇలా రాసేసిన తర్వాత మీరు ఒక గంట ఉంచుకుంటే సరిపోతుంది. గంట ఉంచుకొని ఫస్ట్ ప్లెయిన్ వాటర్తో నీళ్ళు స్నానం చేసేసి తర్వాత మీరు ఏ షాంపూతో వాడతారో ఆ షాంపూతో ప్రస్తుతానికి చేయండి. షాంపూ పెద్దమ్మ రేపు చూపిస్తుంది, మంచిగా చూపిస్తుంది షాంపూని, ఇబ్బంది ఏమి లేదు. ఇగోండి ఇప్పుడు నేను తలస్నానం చేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా నేను పూర్తిగా దులపను కూడా దులపలేదండి, లైట్గా ఆరుతుంది. ఈ లోపే చూపించేసాను. ఇలా ఉంటుంది, నిగనిగలు ఆడుతుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జుట్టు రాలదండి. కావాలంటే ట్రై చేసి చూడండి. రాలదు అని అనడం కాదు, రాలదు, ఒక్క ఎంట్రుక కూడా రాలదు, ఆగిపోతుంది, పెరుగుదల మొదలవుతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.